భారతదేశంలోని పురాతనమైన మొట్టమొదటి శివాలయం గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం. సహజంగా పరమశివుడు లింగ రూపంలోనే దర్శనమిస్తుంటాడు. కానీ ఈ ఆలయంలో విశేషమేంటంటే శివుడు లింగ రూపంలో కాకుండా మానవ రూపంలో దర్శనమిస్తుంటాడు. ఈ ఆలయ విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా తిరుపతికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలంలో స్వర్ణముఖి నదీ తీరాన గుడిమల్లం అనే ఒక గ్రామంలో అతి పురాతన శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఒకటి లేదా రెండు శతాబ్దాల్లో నిర్మించినట్టుగా ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయం చంద్రగిరి రాజుల కాలంలో వైభవంగా విరాజిల్లింది. తర్వాతి కాలంలో ముస్లిం పాలకులు చంద్రగిరి సంస్థానంతో పాటు ఈ దేవాలయాన్ని కూడా చాలా వరకు ధ్వంసం చేశారు. ఏ ఊళ్ళోనూ బ్రహ్మదేవుడి ఆలయాలు కనిపించవు. అలాగే శివకేశవులు ఒకచోట ఉండటము అరుదే. గుడిమల్లంలోని పరశురామేశ్వర స్వామి ఆలయంలో మాత్రం త్రిమూర్తులు ఒకే విగ్రహంలో కొలువై భక్తులకు దర్శనమిస్తున్నారు.